వస్తే కాదు మార్కెట్లో మనం స్థానం ఇచ్చినాక మనకు
తినే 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 తిని
ఏం కాదు పట్టు బా తిను తింటే పెద్ద బాగా
చాలు చాలు చాలే చాలే.
తింటే అందరిని ఇచ్చాడు ఒకసారి కట్ట మీద గిట్ట చల్లాలో అందరినీ ఇచ్చాడు.
Chintu Ongole Bulls ఒకటి వస్తుంది.
నువ్వు అట్లా అంగడి నువ్వు ఆఫీస్ ఇప్పుడు కట్ చేస్తానా? అది అట్లా నేను కూడా చూసుకోలే, అదే రాలేదు. ఇప్పుడు కట్ చేస్తున్నా అదే పద్ధతి నేను
హలో, ఇందో ఇప్పుడు లైవ్ పెట్టినా ఒకసారి చూడునా. ఒక క్వాలిటీ తగ్గించి పెట్టినా సార్ చూడు ఎలా వచ్చిందో. కట్ అవుతుంది నా.
ఎద్దుల కింద వాడి కృషి వాళ్ళు అయినారే, ఏమన్నా అవసరమా మీకు? యాడొచ్చి పక్కన కూర్చున్నామనిలే
బయటికి రారట, లోపు బయటికి రాని.
ఉరుకుతారా?
మళ్ళీ ఎందుకు తలకాయ నొప్పి? ఆడ ముందుగానే ఇది ఈ బడలేదని పెద్ద రిస్క్ అయింది. పదే ఇప్పుడు బడలేదని రిస్క్ అయింది. ఏదో తెచ్చేం పెట్టినారు అది పిల్లలు బాబు గుర్తు వరకు
ఇడికిరా
జన గుర్తు ఇది పది ఏం బాగుంది
వచ్చింది.
బడలు జన గుర్తు పోయేది అంత.
స్వామి.
ఆడినాక కట్ అయితే నాకు చెప్పు.
చిన్నకా, ఏ నువ్వు కడకు రావాలా? ఎద్దులు కదులుతున్నాయి.
ఆరో బహుమతిగా 4000 రూపాయల మొత్తాన్ని అందజేస్తున్నటువంటి గౌరవనీయులు
ఏ బయటికి రావాలా? ఎద్దులు కదులుతారు, రామ్మా నువ్వు లోపల వద్దురా.
కొండబోయిన వెంకటరమణ గారు అన్న సన్స్ వారు. మన పెద్ద
లోపల
లోపల పోసుకో, మీకే కరుచుకుంటే కాళ్ళకు పోయి పోయి ఇంకా నోరు కడుక్కో, ఇంకా తప్పదులే. లోపల పోయకూడదు, బయటే కడుక్కోవాలా. సరే సరే వదిలేనా, ఎందుకంటే వాళ్ళు ఆడ కట్టేసేదానికి లేదులే. కానీ కొండబోయిన వెంకటరమణ తీసుకొని పగ్గాలు
ఒక తల్లకడ నిజంగానే మంచి
బ్రాజీలేయండి. కొండబోయిన వెంకటరమణ గారు అండ్ సన్స్ వారు ఒకసారి చప్పట్లు కొట్టాలి అందరు గట్టిగా. 4000 రూపాయల మొత్తాన్ని కార్యక్రమానికి అందజేస్తున్నటువంటి కొండబోయిన వెంకటరమణ గారు అండ్ సన్స్ వారికి మరొక్కసారి ధన్యవాదాలు. Right, thank you.
ఈ నెంబర్కి చేయాలి చెల్లింటి కాబట్టి వచ్చిన.
బ్యాటరీ పెట్టి బ్యాటరీకి రిలే అది. బ్యాటరీ పెట్టి బ్యాటరీకి రిలే కనెక్షనా?
ఇప్పుడు పైకి వచ్చి కూర్చో.
నా లైవ్ వస్తుంది, లైవ్ వస్తుంటుంది.
రిలే వస్తుందా ఏం లేదా? లైవ్ వస్తుందా? యా ఊరునా?
మాది పోతిరెడ్డిపల్లె,
పోతిరెడ్డిపల్లె.
నువ్వు ఆయన లోపల
అంతే మంచిది.
ఏడాది పోతిరెడ్డిపల్లె
పొల పొల సరే ఏమన్నా
వనిపెంట దగ్గర, మైకూరు.
మైదుకూరు పక్కన.
సులుగా దెంగిపోయేటి దెంగేటి సులుగా ఏ గొర్రెలు
వనిపెంట ఐడియా ఉందా? వనిపెంట
మైదుకూరేలా?
ఎన్ని ఏళ్ళు మంచి జరిగేదానికి అడ్డం.
మైకూరు వనిపెంట తెలుసా?
ఒంటిపేట దగ్గర అంటే ఒంటిపేట ఐడియా ఉందంటే
మన్నట్టుడే
హంసలోనిపేట.
ఆయన వచ్చాను తిరిగి
మనం స్వామి ఎందుకంటే ఆ నిజంగా తిరగచ్చు కదా.
పెట్టాలా నువ్వు పెద్ద లేకుంటే దాంట్లో చులకాలు ఇచ్చి నీకు ఎక్కువ అని
ఏ స్వామి టోపీలు పోయినారులే స్వామి, వచ్చారు వచ్చాయి వచ్చాయిలే స్వామి,
లేదు మళ్ళీ నిజంగా డబ్బులు ఇచ్చారు, ఎవరికి చేయమంట ఎన్ని తెచ్చారో వాళ్ళ కొన్ని తెచ్చేట్టున్నారు.
వాళ్ళు పోతే ఆమంటే
10
వచ్చాయి వచ్చాయి పోయినారులే.
ముచ్చుతా వాళ్ళ మాకు ఇది తెచ్చి ఎవరు పంచాయతీ
రూపాయలు కూడా తేలే. అది కూడా ఎన్ని తెచ్చుకుంటారు
ఇదే దీంట్లో వినపడుతుంటుంది.
ఎట్టయినా ఏం నిలవడం నిలవడం
కూడా
ఇది ఇవన్నీ ఖర్చులు, ఖర్చులు
ఇంకా తిరుపతి తాను
ఎమ్మెల్యే చేయకూడదా, మినిస్టర్ చేయకూడదా?
నిలబడేది ఉండదు, నిలబడేది నీకు పక్కన ఉండదు. మొత్తం దేవరకు ఇదే ఇంత చిన్నదానికే రావటం అయితే రేపు దేవరకు తెచ్చాము, కప్పు తెచ్చామా దేవరకు
నేను చూడబ్బా ఏ కార్యక్రమం జరిగినా సెల్లు పని చేయకుండా చేయాలి నువ్వు.
దేవరకు మరీ కుదా ఉంటుంది. ఇంత చిన్నదానికే తల్లు కొట్టు
అది చేస్తేనే ఏదైనా జరిగేది,
దూరం ఉండండి, జనాలు ఎవరు కూడా దగ్గరకు రావద్దు.
లేకుంటే ఏమి జరగవు. మళ్ళీ అర్థం లేదు. ఇప్పుడు ఆ పరిస్థితి
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో భోగాది నరేష్ గారు దాసరపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా. శ్రీ వీరన్న స్వామి ఆశీస్సులతో మలకల చిన్న వీరన్న యాదవ్ గారు దాసరపల్లి, దువ్వూరు మండలం కంబైన్ జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 31 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
తమాషా తోలుతాను చూడు, అక్కడ తోలుకుంటేనే లెక్క.
అన్నీ కూడా బాగా పోతున్నాయి. చిన్న చిన్న దూళ్ళు బాగా పోతున్నాయి. అవి బాగోతున్నాయి దూళ్ళ కంటే కూడా ఎలాగ దూళ్ళు బాగా.
మొన్న రౌండ్లపాలెంలో నిర్వహించినటువంటి బండలాగుడు పోటీల్లో రెండో బహుమతిని, ఇటు పక్క మన ఉత్తనూరులో కూడా రెండో బహుమతిని కైవసం చేసుకున్నాయి. పందికొనలో కూడా రెండో బహుమతిని కైవసం చేసుకున్నాయండి జత.
పడితే అయిపోయి కోర్టు కూడా వరి అవుతుంది, దుమ్ములు వస్తుంది.
నాలుగు పళ్ళ విభాగంలో మంచి పోటీని ఇస్తాయి. భోగాది నరేష్ గారు దాసరపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా కంబైన్ మలకల చిన్న వీరన్న యాదవ్ గారు దాసరపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి జత ముదిరెడ్డి పుల్లారెడ్డి గారు తాడిగట్ల, సీకేదిన్నె మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
ఈ చైతన్యం మనకు
సీకేదన్నా అదే సీకేదన్నా అంటే మన అక్క దేవతలు ఉన్నారు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని నిమిషం 36 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న గాడి దాదాపీర్ గారు చాగలమర్రి వారి ఎడ్ల జత కన్నా 18 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. 18 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. కొత్త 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 ఉడుకుతుంది, పైన ఎండ కింద మంట. ఆశామాషి గాలి అలా మంట మంటెక్కింది పోయి దెబ్బకుందా. ఏ తగ్గేదని ఎవా పుష్ప అంటే ఫైర్ అనుకుంటేవా? Wild fire. చూసేదానికి చిన్న మండే పొలగం పచ్చడి తెచ్చినట్టే ఉంది. ఇవాళ ఏం బిజ్జి కాటా వేసినా కూడా 7 క్వింటాల 78 కేజీలు ఉందంట ఆ బండ. మరి చూసేదానికి ఏమో చిన్నదే, కోర్టు నడవనిలే. పూర్తిగా టచ్ కావాలి.
నా లైవ్ కట్ అవుతుంటే కామెంట్ చేయండి అన్న ప్రతి ఒక్కరు. కావాలంటే వీడియో తీసి అప్లోడ్ చేస్తాను ఒకసారి.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న గాడి దాదాపీర్ గారు చాగలమర్రి మండలం నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత కన్నా 26 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. 26 సెకండ్ల ముందంజలో ఉన్నాయి, కానీ గ్యారంటీ లేదు.
ఏదో ఒకటి చూడు.
వెనకాల మంచి మంచి మహానుభావులు ఉన్నారు, జాగ్రత్త మిత్రమా.
సమయము లేదు మిత్రమా, శరణమా.
తోలుతా.
శనగబెల్ల పాయసమే కొత్త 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 ఉడుకుతున్నాడు అండ.
కట్ అవుతుందా? వస్తుంది.
ఆశావాసి కాదు ఎలా.
కట్టు కాలే.
ఏ కేకలు రావాలా, విజిల్లు కొట్టాలా రైతు సోదరులారా? ఆహా, జనాలు దూరం పోండి, ఆ చివర దూరం వెళ్ళిపోండి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 49 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి 44 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
బండ పందెం బండ పందెం
నా తిప్పిన తర్వాత నీళ్లు పోయాకనన్నా ఏమనుకోవద్దు, బయట పోసుకోండి మీ ఇష్టం, నా డబ్బాలు ఎక్కువ పోసుకోండి.
బండ పందెం నా జమ్మలమ్మ కూడా.
Chintu Ongole bulls, Ongole bulls.
YouTube లోకి వెళ్ళి చింటూ ఒంగోలు బుల్స్ అని ఒక లైవ్ కార్యక్రమం ఉంది, ఎస్ఎంబి ఒంగోలు బుల్స్ అని ఒక లైవ్ కార్యక్రమం ఉంది, చూసుకోవచ్చు. కేకలేయాలి మరి, విజులు కొట్టాలా, చప్పట్లు రావాలా?
వస్తుంది
తగ్గదలని అవ్వా. మొదటి బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు మర్రి పక్కీరయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమార్తె ఎన్ జయమ్మ గారు కర్నూలు వారు 25,000 రూపాయలు అందజేస్తున్నారు.
ఏడవతానా పెట్టి
రెండో బహుమతిగా కీర్తిశేషులు మర్రి రఘురాముడు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు మర్రి మల్లేష్ గారు అరుణాచల ఈస్ట్ కార్ షోరూమ్ వారు నంద్యాల వారు 20,000 రూపాయలు అందజేస్తున్నారు.
చింటూ ఒంగోలు బుల్.
వస్తుంది.
పాతది లైవ్ అని చింటూ ఒంగోలు బుల్స్ లైవ్ అని
పూర్తిగా టచ్ కావాలి.
లైవ్
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 11 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న గాడి దాదాపీర్ గారు చాగలమర్రి వారి ఎడ్ల
చింటూ ఒంగోలు బుల్స్ లైవ్ అనాల మళ్ళీ వెనక్కి
చూస్తాడు మంచి వచ్చే ఉంటుంది.
జత కన్నా ఈ జత ఐదవ రౌండ్ లో 38 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
5,000 అవుతుంది.
సెల్లు వేరే వాళ్ళ
అలాగే మూడో బహుమతి 15,000 రూపాయలు ఈడిగా కోటకొండ బ్రదర్స్ వారు అందజేస్తున్నారు.
బా
నాలుగో బహుమతిగా 10,000 రూపాయల మొత్తాన్ని దేవగుడి జాకీర్ హుస్సేన్ గారు అండ్ సన్స్ బంగారంగడి వారు అందజేస్తున్నారు. ఐదో బహుమతిగా అన్నలదాసు నాగభూషి గారు, అన్నలదాసు చందు గారు రుద్రవరం వారు 5,000 రూపాయలు.
లైవ్ రావడం లేదు
ఆరో బహుమతిగా కొండబోయిన వెంకటరమణ గారు అండ్ సన్స్ వారు 4,000 రూపాయలు ఆరో బహుమతిగా అందజేస్తున్నటువంటి దాతలందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు.
ఛానల్ లేదా నీకు?
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల్లో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న గాడి దాదాపీర్ గారు చాగలమర్రి వారి ఎడ్ల జత కన్నా నిమిషం 12 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. నిమిషం 12 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కానీ గ్యారంటీ ఏమో వెనకలున్నారు మహానుభావులు.
కెవ్వు కేక. ఆహా సారి కేకలు చప్పట్ల విజిల్లు. అది ఇప్పుడు జనాల్లో వచ్చింది కరెంటు ఎద్దులలో కూడా. ఏ చేతులు తగలద్దు, ఏమది రమేష్ అన్న? సరే సరే వదిలేయంగన్నా. ఓ పెద్ద అయినా మీరు ఆగండి, సరే సహజమేలే, ఒకటి ఆరు జరుగుతుంటే వదిలే. రాండి, దూరం వచ్చేయండి.
నాలుగుదే
రాజమేరా చెప్తారా?
నీది వస్తుంది, నీ కథ మా కథ. ఆ చెల్లి
7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 11 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న గాడి దాదాపీర్ గారు చాగలమర్రి వారి ఎడ్ల జత కన్నా నిమిషం 20 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
వస్తుందినా?
ఒక్క నిమిషము 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సైడ్ జరుపుకోండి, ఎక్కువ తరగతి లోపల. భోగాది నరేష్ గారు
భాష ఏ విధంగా వస్తుంది సార్ కామెంట్ చేయి భాష ఒకసారి. నానా భాష ఏ విధంగా వస్తుంది కామెంట్ చేయి భాష ఒకసారి లైవ్. ఏమో తీసుకో పోతా ఏమో. Thanks నా.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 22 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 24 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఒక్క నిమిషము 24 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మలకల చిన్న వీరన్న యాదవ్ గారు దాసరపల్లి దువ్వూరు మండలం కడప జిల్లా వారి గిత్త కుడివైపు, ఎడమవైపు భోగాది నరేష్ గారు దాసరపల్లి దువ్వూరు మండలం కడప జిల్లా. కంబైన్ జత అండి జత.
నా ద్వారశాల చంద్రశేఖర్ అన్న ఓకే అన్న.
వచ్చే రౌండ్ 9వ రౌండ్.
నా ద్వారశాల చంద్రశేఖర్ అన్న ఓకే అన్న, thanks అన్న.
ఆహా కేకలు విజిల్లు చప్పట్లు రావాలా రైతు సోదరులారా?
పట్టుకో పట్టుకో.
మీ నుంచి ఘనమైన కేకలు రావాలి, ఆ జత చివరికి వెళ్ళిపోతాయి. ఆ తదుపరి ఎత్తవారు ముదిరెడ్డి పుల్లారెడ్డి గారు తాడిగట్ల చింతకొమ్మదిన్నె మండలం కడప జిల్లా బయలుదేరి రావాలి.
మాకు బా
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
తొక్కుతాను
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 22 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. అటు చివరికి వెళ్లి సమయం 5 నిమిషాలు ఉన్నది.
ఒడిలోనే చేసిరు లోపలే
అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 136 అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
పైకంటే వాళ్ళు అడుగుతా అంటే
అబ్బో, కరెంటు ఫుల్ అయింది, ఇంకా ఛార్జింగ్ ఫుల్ గా ఎక్కింది జనాల్లో ఎద్దులలో రెండిట్లో. మధ్యాహ్నం అయితే ఇంకా కేకలేయాలా, విజులు కొట్టాలా. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 33 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 10వ రౌండ్లో 2 నిమిషాల 35 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి 136 అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగితే ప్రస్తుతానికి చాగలమర్రి నుండి దాసరపల్లికి ట్రాన్స్ఫర్ అవుతుంది 25,000 రూపాయల కట్ట కట్ట. కానీ గ్యారంటీ, ఆ కట్టకు గ్యారంటీ లేదు. వెనకలున్నారు మంచి మంచి మహానుభావులు, ఆశావాసి కాదు.
అన్నా కాశీ అన్న.
4 నిమిషాలు ఉన్నది ఇంకా సమయం,
మొత్తం 17 జతలు వచ్చాయన్న, 17 జతలు.
అవకాశం ఉన్నది. కేకలేయాల, విజులు కొట్టాలా? నీ చప్పట్లే వారికి లైలాన్ దుప్పట్ల మిత్రమా. అటు చివరికి వెళ్ళి తిరిగి 136 అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగితే
సూపర్ అన్నా.
క్వాలిటీ తగ్గించింది, క్వాలిటీ తగ్గించింది.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 46 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి.
ఎంత పెట్టినా? 720.
తిరిగి 136 అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగితే మొదటి
అందుకే అట్లా పెట్టుకునేది.
ఇలా తెచ్చా కదా
స్థానంలో కొనసాగుతారు. సమయం 3 నిమిషాలు ఉన్నది ఇంకా.
నేను 6 బుక్ 2000 వచ్చింది.
ఈ రౌండ్ లో 136 అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగాలి.
నేను 5000 పెట్టినా. ఎయిర్టెల్ సిమ్ నాది,
కేకలేయాల మరి.
ఎటు వచ్చింది?
ఎయిర్టెల్.
మీ నుంచి విజిల్లు, కేకలు, చప్పట్లు.
ఈ ఒక్క జత ఈయననే
ఓకే, ప్రస్తుతానికైతే జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. చప్పట్లు, విజిల్లు, కేకలు రావాలి.
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి జత.
లేపా
ఆ మంచిది ఇది. సెల్ ఆ మంచిది తీసుకుంటే
కావాలి ముదిరెడ్డి పుల్లారెడ్డి గారు, తాడిగట్ల, సీకేదిన్నె మండలం, కడప జిల్లా రెడీగా ఉన్నారు. వారు కూడా ట్రాక్టర్ రెడీగా ఉండాలి.
ఇదో సామె.
సమయం 2 నిమిషాలు ఉన్నది. కట్టుకునేదానికి ఎద్దులలో కూడా అవకాశం లేదయ్యా.
కమలాసన్ చెప్పాలంటే భాష
ఏం చేస్తారు? యాపక్కని కట్టుకుంటారు.
నన్ను పిచ్చో చేస్తారు రోజు అడిగాను.
నిజంగా ఆ మంచిది ఇది.
పళ్ళు ఆ చెట్ల కిందనే ఆపింటే ఏదైనా సరిపోయేది. కేక కేకల విజుల్లో చప్పట్లు రావాలా?
ఇదేమొస్తుంది నాకు ఇది.
ఏంది
నా చేతులతో దొబ్బుకోకండి ఎద్దుల్లో, ఊరికి ఊరికి అడ్డం చెప్పించుకోవద్దు. కోలుకొని లేలే, కానీ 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 చేతులతో తొయ్యొద్దు ప్లీజ్. వెళ్ళే రౌండ్ 13వ రౌండ్. ఒక్క నిమిషం ఉన్నది సమయం. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రదర్శన జరిగేటప్పుడు చేతులు తాకరాదు ప్లీజ్, క్రమశిక్షణ పాటించాలా.
లైవ్ ముందు ఆన్ చేసినా అందుకే పో.
3 వాటి నీకంటే తక్కువే
30 సెకండ్లు ఉన్నది.
చూడు, నీది 21, నాది 17. అక్కడ ఆడొచ్చారా?
20 సెకండ్లు. చేతులు తగలద్దు. 10 సెకండ్లు.
కొద పడిందిలే, కొద పడిందే 14 వేసినా బారెక్కినాయా? కొద పడలేదులే. నా ఈ జత మంచి చక్కటి ప్రదర్శించాయన్న. ఈ జత కూడా నాలుగు పళ్ళ విభాగంలో మంచి కాంపిటీషన్ జత అన్న.
చెప్తే అర్థం చేసుకోవాలయా, చేతులు తగలద్దు అని ప్రతిసారి చెప్తుంటే.
మొత్తం 14 వార్లు లాగాయండి ఆ జత. భోగాది నరేష్ గారు దాసరపల్లి, దువ్వూరు మండలం కడప జిల్లా కమ్మాయి. మొలకల చిన్న వీరన్న యాదవ్ గారు దాసరపల్లి, దువ్వూరు మండలం కడప జిల్లా వారి జత లాగిన దూరము 4200 అడుగులు, అనగా 14 రౌండ్లు పూర్తిగా లాగా జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
సిమ్ము ఎయిర్టెల్.